Hi friends, welcome to Arabic learning in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తేలుగులో. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ క్లాస్లో, గత క్లాస్లో నా వీడియోస్కి చాలామంది మిత్రులు కామెంట్ చేశారు చిన్న చిన్న డౌట్లు చెప్పని చెప్పి. ఆ డౌట్లని ఈరోజు మనం క్లాస్గా చెప్పుకుందాం. అవి ఏంటంటే, welcome అని, కార్ని కడగడాన్ని ఏమంటారు, టెన్షన్ పడద్దని అని చెప్పడానికి ఏమంటారు, నేను మీకు తోడుగా ఉన్నానని చెప్పడానికి ఏమంటారు, ఇలాంటివి అనమాట. వీటి ఆ డౌట్స్లో ఫస్ట్ ఏంటంటే welcome. Welcome అనే పదాన్ని చూడండి, నేను కూడా మీతో అంటుంటాను welcome friends, welcome to Arabic class friends అని చెప్తుంటాను కదా. కానీ నేను welcome అనే పదాన్ని అరబిక్లో ఏ విధంగా అంటారో చెప్పడం నేను మర్చిపోయాను. ఒక మిత్రుడు కామెంట్ చేయడం వల్ల నాకు ఐడియా వచ్చింది. అసలు welcome అనే పదాన్ని హలన్ హస్ సాలన్, హలన్ హస్ సాలన్ అంటారు అరబిక్లో. హలన్ హస్ సాలన్, హలన్ హస్ సాలన్ అంటే welcome అని చెప్పడం లాంటిది. ఇదే మీరు హలన్ హస్ సాలన్ సదీక్ అంటే welcome మిత్రమా, స్వాగతం మిత్రమా అని చెప్పొచ్చు. హలన్ హస్ సాలన్ అంటే welcome. Welcome అనే పదాన్ని అరబిక్లో హలన్ హస్ సాలన్ అంటారు. హలన్ హస్ సాలన్ సదీక్ అంటే స్వాగతం మిత్రమా అని చెప్పడం లాంటిది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏంటంటే నన్ను హాస్పిటల్ తీసుకుని వెళ్ళు ముందు, నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు ముందు. అది ప్యూర్ అరబీలో అయితే కుద్నేలా మస్తిస్పావల్, కుద్నేలా మస్తిస్పావల్, నన్ను హాస్పిటల్ తీసుకుని వెళ్ళు ముందు. అదే నార్మల్గా మనం వాడుకలో ఉన్న అరబీలో మీరు వినే ఉంటారు వద్ది అన్న మస్తిస్పావల్. వద్ది అంటే తీసుకుని వెళ్ళను, ఆల్రెడీ మీకు గత క్లాసులో చెప్పాను. అన్న నేను, మస్తిస్పా హాస్పిటల్, అవల్ అంటే ముందు, వద్ది అన్న మస్తిస్పా అవల్ అనొచ్చు. లేదంటే ప్యూర్ అరబీలో అయితే కుత్నేలా మస్తిస్పా అవల్, రెండింటిలో ఏ విధంగా అయినా వాడచ్చు. కానీ ఎక్కువగా వాడుకలో ఉండేది అయితే వద్ది అన్న మస్తిస్పా అవల్ అనే పదం మాత్రం ఎక్కువగా వాడతారు మనం వాళ్ళందరూ. దీన్ని మీరు గమనించాలి ఫ్రెండ్స్. ముందు నా మాట విను, ముందు నా మాట విను అనే పదాన్ని అరబిక్లో ప్యూర్ అరబీలో అయితే ఇష్మేని అల్లల్ అక్కల్, ఇష్మేని అల్లల్ అక్కల్ అని చెప్పొచ్చు. అదే నార్మల్గా మనకి వాడుకలో ఉండే అరబీ అయితే ఇష్మా అనషునుగుల్, ఇష్మా అనషునుగుల్. ఇష్మా అంటే విను, అనషునుగుల్ నేను ఏం చెప్తున్నాను, ఇష్మా అనషునుగుల్ నేనేం చెప్తున్నానో విను అని మనం ఈ విధంగా చెప్పొచ్చు. ఇంతేకాకుండా మాట విను, మాట విను అంటే ఇష్మేని అబిబి ఇష్మేని ఇంత, అబిబి ఇష్మేని వింత, మిత్రమా నా మాట విను నేనేం చెప్తున్నాను.
ఈ విధంగా మనం నా మాట విను అనే పదాన్ని అరబిక్లో ఈ విధంగా మనం చెప్పచ్చు. ఫ్రెండ్స్, ముందు నా మాట విను, ఇష్మని అన అలకల్. ఫ్రెండ్స్, నెక్స్ట్ కామెంట్ ఏంటంటే కారుని క్లీన్ చేయడం అని ఏమంటారు చెప్పమన్నారు. కారుని క్లీన్ చేయడం అరబిక్లో గసల్ సియార్ అంటారు. గసల్ అంటే క్లీన్ చేయడం, తొడవడం లాంటిది. గసల్ సియార్ అంటే కడగడం అనమాట. కారుని కడగడం అని చెప్పొచ్చు. ఎవరికైనా చెప్పాలంటే గసల్ సియార్ అబిబి అని చెప్తుంటే కారుని కడుగు అని చెప్పడం కూడా. నెక్స్ట్ నదీఫ్. నదీఫ్ అంటే శుభ్రపరచడం. నదీఫ్ అంటే తొడవడం, శుభ్రపరచడం లాంటిది నదీఫ్ అంటారు. Next, don't feel nervous. నెర్వస్గా feel అవడం అనేది మీకు తెలిసిందే. కొంచెం కంగారు, కొంచెం భయం. చూడండి, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కానీ, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయినప్పుడు కానీ, తెలియని వాళ్ళతో మాట్లాడాలంటే ఇలాంటి విషయాలు చాలామంది భయపడుతూ ఉంటారు, నెర్వస్గా ఫీల్ అవుతుంటారు. అన్నీ తెలిసి కూడా ఏమి చెప్పలేని పొజిషన్లో ఉంటారు, దాన్ని నెర్వస్ అంటారు. అయితే దాన్ని అరబిక్లో లా తసూర్ బిల్త్వార్, లా తసూర్ బిల్త్వార్ అంటే భయపడకు మిత్రమా, నెర్వస్గా ఫీల్ అవ్వకు మిత్రమా అని చెప్పడం లాంటిది. లా తసూర్ బిల్త్వార్ అంటే don't feel nervous, don't feel nervous. లా తసూర్ బిల్త్వార్, లా తసూర్ బిల్త్వార్ అంటే don't feel nervous అని చెప్పడం లాంటిది అరబిక్లో. మేము సాయం చేస్తాము, మేము సాయం చేస్తాము అని చెప్పాలి. చూడండి, ఇలా భయపడే వాళ్ళకి కానీ నెర్వస్గా ఫీల్ అయ్యే వాళ్ళకి మేము సాయం చేస్తాము మిత్రమని చెప్పడాలంటే ఇహానా నదముక్, ఇహానా నదముక్ మాఫీ ఖౌఫ్, ఇహానా నదముక్, మేము సాయం చేస్తాము అని చెప్పడం లాంటిది. ఇహానా నదముక్ అంటే మేము సాయం చేస్తాము అనద్దు. లేదు కామన్గా మనకు వాడుకలో అయితే అన హెల్ప్ ఎంత అబీబీ మాఫీ ఖౌఫ్, భయపడకు, అన హెల్ప్ ఎంత, నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్తుంటారు. ఇదేంటంటే కామన్గా వాడుకలో ఉండే పదాలు వేరే ఉంటాయి, వీళ్ళు ప్యూర్ అరబీలో అయితే వేరే ఉంటాయి మిత్రమా. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మన తెలుగు వాళ్ళకి గల్ఫ్లో ఉన్న, స్పెషల్గా గల్ఫ్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ అందే విధంగా నా వీడియోస్ని షేర్ చేయండి. అందరికీ అరబిక్ నేర్చుకునే అవకాశాన్ని కల్పించండి. ఫ్రెండ్స్, నా వంతు అయ్యే ప్రయత్నం నేను చేస్తున్నాను, మీరు కూడా మీ వంతు మీ ప్రయత్నం మీరు చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కొత్త పదాలతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు బాయ్ బాయ్.